Hi guys, welcome back to my channel. దాసుని కిడ్నప్ చేసిన జ్యోత్స్నలో నిజస్వరూపం అందరి ముందు బయటపెట్టి కార్తీక్ జ్యోత్స్న నిజస్వరూపం తెలిసి జ్యోత్స్న చంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకీ ఏం జరిగింది అసలు? కార్తీక్ అందరి ముందు ఆ విషయాన్ని బయట పెట్టడం ఏంటి? ఎలా తెలిసింది కార్తీక్కి దాసుని జ్యోత్స్న కిడ్నాప్ చేసిందని? అసలు జ్యోత్స్న దాసుకి ఎందుకు దొరికింది? ఎందుకు కిడ్నాప్ చేసింది? మరి అసలు దాస్ జ్యోత్స్నకి ఎలా దొరికాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. కార్తీక్ దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీరు అలా ఆల్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దాసు కనిపించట్లేదని చెప్పేసి తెలుసుకున్న పారిజాతం చాలా బాధపడింది. ఇంకా నా పిచ్చి కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడో, వెర్రి బాగులోడు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ కొడుకు గురించి నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు, ఎక్కడో ఒక చోట ఉండే ఉంటాడని చెప్పేసి జ్యోత్స్న ఇంటికి తీసుకెళ్ళిపోతుంది పారిజాతాన్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత దాసు సారీ దీప, ఇంకా కార్తీక్ ఇచ్చిన షాక్కి జ్యోత్స్న అయితే ఒక రకంగా ఆలోచనలు పడిపోతుంది. నేను దీపని బాధ పెట్టాలని చెప్పి ఇంట్లో ఉండేలా చేసుకోవాలనుకుంటే కానీ అది చాలా సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఎంతలా బాధపడుతుందంటే అంతలా సంతోషపడుతుంది. ఎందుకో ఈ మార్పు వచ్చిందో అర్థం కావట్లేదు, కానీ నాతో తన ప్రవర్తించే తీరు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. కొంపదీసి వీళ్ళకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే అలా ప్రతి క్షణం భయపడుతూనే కంగారు పడుతూనే ఆలోచిస్తూ చాలా చాలా ఒక రకంగా చెప్పాలంటే బాగా ఇబ్బంది పడుతూనే ఉంటుంది. ఈలోపు పారిజాతం వచ్చి నాకెందుకో నీ విషయంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి, అడగమంటావా అంటుంది. అడుగు, ఏం అనుమానాలు ఉన్నాయి, నువ్వు అడిగితే నేను చెప్పనని ఏంటి అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఏం లేదు, అసలు దీపను చూస్తేనే చిటపటలాడిపోతావు, పెన్నం మీద పేలిన ఎగ్గిపోతావు, అలాంటి నువ్వు దీప ఇక్కడ ఉంటానంటే సరే అయినా ఎలా ఒప్పుకున్నావు? అలా దీప ఉండడం వల్ల నువ్వు కార్తీక్కి దగ్గర అవడం కష్టం కదా అంటే ఇంకా ఈజీ. అది చూస్తే ఏం చేయలేక బాధపడుతూ ఉంటే అటు భర్తను మాన్పించలేక అలా అని అది మానేను లేక అది పడే నరకం ఉంటుంది, చాలా బాగుంటుంది, కానీ అందుకోసమే నేను ఆ ప్లాన్ చేశాను అంటుంది. సరే ఇంకో క్వశ్చన్, కార్తీక్ ఇక్కడ ఉంటే నీకు దగ్గరగా ఉంటాడు కాబట్టి ఎప్పటికైనా కార్తీక్ని నీ సొంతం చేసుకోవాలనుకున్నావు, బాగానే ఉంది, కానీ దీపని ఎందుకు టార్చర్ పెట్టాలనుకుంటున్నావు? దీపతో నీకున్న విరోధం ఏంటి అని చెప్పి అంటుంది. ఏముంది, భావన పెళ్లి చేసుకుంది కదా అంటే నాకెందుకో అది మాత్రం కాదనిపిస్తుంది అంటుంది పారిజాతం. నీకు ఈ మధ్య నా మీద డౌట్స్ ఎక్కువైపోయాయి, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు గ్రాని.
కాబట్టి నాకు వేరే ఉద్దేశం ఏది లేదు. నేనైతే ఒకటే చెప్తాను, కన్ఫామ్గా ఒకటే ఒకటి విషయం, దీప ఇక్కడ ఉండి నేను బావతో క్లోజ్గా ఉండడం చూసి తట్టుకోలేక ఏడవాలి, నాకు కావాల్సింది అది, అంతకు మించి ఇంకేం లేదు అని అనగానే పారిజాతం సరే కానీ మీ నాన్న కనిపించకుండా పోయాడు కదా, మీ నాన్న గురించి వెతకమని ఎవరికైనా చెప్పావా అంటుంది. అది నేను చూసుకుంటానులే, నువ్వు కంగారు పడకు, ఆయన వస్తాడులే, ఏ టైంకి రావాలో ఆ టైంకే వస్తాడు, ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉండి ఆయన చేయవలసింది ఏముంది అంటుంది. అంటే ఏంటి వాళ్ళు లేకపోయినా పర్వాలేదు అంటావా మాట్లాడుతున్నావు, నా పిచ్చి కొడుకు ఎటు వెళ్ళిపోయాడో ఏంటో అని చెప్పినా అంటూ ఉంటే ఎక్కడికి పోయి ఉండడులే, ఆ పిచ్చి రాతలు రాసుకుంటూ ఆ వారసురాల కోసం వెతుక్కుంటూ తిరుగుతున్నాడేమో అని చెప్పి అనగానే అవునే నాకు ఇంకో అనుమానం వచ్చింది, నేను రిసెప్షన్ రోజున దీపను చేయి పట్టుకొని లోపలికి లాక్కొచ్చాడు, అందుకే నా కొడుకు దీపని ఇంట్లో నుంచి తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టి ఏదో చెప్పాలని చెప్పేసి ఆలోచన వచ్చింది. అది ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు దీపని ఎందుకు తీసుకొచ్చాడు, కొంపదీసి ఇంటి వారసురాలు దీపనేనంటావా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, పొరపాటులో కూడా ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు, చెప్పాను కదా మా అమ్మ కూడా చెప్పింది కదా ఇలాంటి కూతురు పుడితే పురిటిలోనే చంపేసేదాన్ని అని చెప్పి, మరి అలాంటప్పుడు దీప ఇంటికి వారసురాలు అవుతుందంటావా? అయినా నీ కొడుకు పని పాట లేదు, కన్న కూతురు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేక ఇలాంటి పనులు చేస్తున్నాడు. అంటే ఓర్వలేకే కాదే, వాడు న్యాయం ధర్మం అంటూ చాలా ఆలోచిస్తూ ఉంటాడు, అందుకోసమేలే అంటూ ఈలోపు కాశీకి పారిజాతం ఫోన్ చేస్తుంది. నానమ్మ నానమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా ఏమైంది, మీ నాన్న ఎక్కడున్నాడో తెలిసిందా, వెళ్దామా అని చెప్పి అంటుంది. ఎక్కడున్నాడో తెలిసింది కానీ మా నాన్న అలాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరో కూడా తెలిసింది. సరే నువ్వు ఎక్కడున్నావు ముందు అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పి అంటే ఏంటి సడన్గా ఇంటికి రమ్మని చెప్పి కాశీ రాణికి ఫోన్ చేశాడని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు సుమిత్ర దశరథ ఇంకా శివనారాయణ ముగ్గురు వచ్చి పారిజాతం వెళ్దాం పదా అని చెప్పినా అంటాడు. శివనారాయణ ఎక్కడికండి అంటే కాశీ ఫోన్ చేశాడు అర్జెంటుగా రమ్మని చెప్పి అని అంటే ఎక్కడికి, నాకు ఫోన్ చేశాడా ఏంటో చెప్పమంటే చెప్పట్లేదు అనగానే జ్యోత్స్న పద నువ్వు కూడా అని చెప్పి అంటుంది. నేను వస్తాను మీరు వెళ్ళండి తాతయ్య అని చెప్పి జ్యోత్స్న వాళ్ళని పంపించేస్తుంది. ఇంకా పంపించేసిన తర్వాత ఎక్కడి నుంచి శివనారాయణ సుమిత్ర దశరథ ఇంకా పారిజాతం అందరూ కలిసి బయలుదేరుతారు. కాశీ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ కాశీ అయితే ఒక అడ్రస్ ఇచ్చి ఈ అడ్రస్కి వెళ్ళండి అనేసి చెప్తాడు. ఇదేంటిరా మమ్మల్ని నీ దగ్గరికి రమ్మని ఈ అడ్రస్కి వెళ్ళమని చెప్తున్నావేంటి అని చెప్పి అంటుంది పారిజాతం. నేను చెప్తాను కదా మీరు వెళ్ళండి, వెళ్ళి నాన్నని తీసుకురండి అని అంటాడు. నాన్నని తీసుకురావడం ఏంటి, అక్కడున్నాడా దాసు అని చెప్పిన పారిజాతం.
అంటే ఈలోపు శివనారాయణ వాడిని తీసుకురావడానికి మేము రావాలి అని అంటాడు. వెళ్ళండి తాతయ్య, మీకు చాలా విషయాలు తెలుస్తాయి, వెళ్ళండి అని అంటాడు. ఇంక ఈలోపు కార్తీక్ శివనారాయణకి ఫోన్ చేసి, ఏంటి తాతయ్య వాడు చెప్పిన అడ్రస్కి రావడానికి మీకు బాధ ఏంటి, బయలుదేరి రండి, మీకు కొన్ని నిజాలు తెలియాలి. దాసు మామయ్య కనిపించట్లేదు, ఎటో వెళ్ళిపోయాడు అనుకున్నారు కదా, కానీ దాసు మామయ్యని కిడ్నాప్ చేశారనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు శివనారాయణ. ఎవరు కిడ్నాప్ చేశారా అని అంటే, ఎవరో ఏంటో చూడాలంటే మీరు వాడిచ్చిన అడ్రస్కి రావాలి రండి అంటాడు. సరే వస్తున్నాం, సాక్ష్యాధారాలు దొరికేసరికి వీడిని అస్సలు పట్టించుకోలేకపోతున్నాం పద అని చెప్పేసి దశరథ ఇదిగో కాశీగాడు ఇచ్చిన అడ్రస్కి పద అని అంటూ దశరథ ఇంకో కార్ డ్రైవ్ చేస్తూ కాశీ ఇచ్చిన అడ్రస్కి వెళ్తాడు. అది ఒక పాత గోడౌన్. ఆ లోపలికి వెళ్ళాలంటేనే చిమ్మ చీకటిగా ఉండి భయం భయంగా బెరుకు బెరుగ్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఊహించని విధంగా జ్యోత్స్న కారు ఉంటుంది. ఇదేంటి జ్యోత్స్న కారు ఇక్కడ ఉంది అంటుంది సుమిత్ర. అవును దీని కారు ఇక్కడ ఉండడం ఏంటి అంటుంది పారిజాతం. ఇంకందరూ కలిసి నిదానంగా లోపలికి వెళ్తారు. లోపల ఏవేవో మాటలు వినబడుతూ ఉంటాయి. చెప్పు, నిజం చెప్పు, నువ్వు దీపకి కార్తిక్కి ఈ నిజం గురించి చెప్పావు కదా, దీప ఇంటి వారసురాలైన విషయం నువ్వు కార్తిక్కి చెప్పావు కదా, చెప్పు. మా బావ మాటలు వచ్చిన మార్పు చూస్తే కన్ఫామ్గా నిజం తెలిసిపోయిందని అనిపిస్తుంది అంతే కదా. దీపలో కూడా సడన్గా ఏదో మార్పు వచ్చింది, దానికి కూడా నిజం తెలిసిపోయింది అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను ఇంటికి వారసురాలిని కాదన్న విషయం బయటపడిపోతుంది అన్నమాట. అంటే నేను ఈ ఆస్తి అనుభవించడానికి కుదరదు, నేను శివనారాయణ గారి మనవరాలిని అని చెప్పి చెప్పుకోవడానికి కుదరదు, దశరథ సుమిత్రల ఏకైక కూతుర్నని చెప్పుకోవడానికి కుదరదు. అసలు వారసురాలు దీప అనే విషయం నువ్వు కార్తిక్కి చెప్తావని నాకు అర్థమైంది. అందుకే రోడ్డున పడి వెళ్తున్న నిన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాను. నా మనుషులకి ఎప్పుడైతే నువ్వు కనిపించట్లేదని చెప్పి తెలిసిందో ఆ వెంటనే నీ ఫోటో పంపించి నిన్ను పట్టుకురమ్మని చెప్పాను. చెప్పు, నిజం చెప్తే వదిలేస్తాను అంటుంది. నిజం చెప్పానా నిజం చెప్పలేకపోయినా నువ్వు నన్ను చంపేస్తావని నాకు తెలుసు జ్యోత్స్న. కన్న తండ్రిని చంపడానికి కూడా వెనకాడని ఆడపిల్లవి నువ్వు. అలాంటప్పుడు నన్ను చంపకుండా ఉంటావని నేను ఎందుకు అనుకుంటాను చెప్పు అనగానే, నా కన్న తండ్రివా నువ్వా కదా అంటుంది. అదే అంటున్నా, ప్రపంచం దృష్టిలో కన్న తండ్రి అయినటువంటి దశరథ గారిని చంపాలనుకున్న నువ్వే కదా. నువ్వు ఏర్పాటు చేసినటువంటి మనిషి చేతిలో ఉన్న రివాల్వర్లో నుంచి వచ్చిన బుల్లెటే కదా దశరథ అన్నయ్యకి తగిలింది. ఆ పాపం దీప కంటగట్టి దీపను జైల్లో కూర్చోపెట్టావు కదా అని చెప్పినా అంటాడు. ఓ చాలా విషయాలు తెలుసుకున్నావే, ఇంతకీ ఆ గన్ పేల్చింది ఎవరో కూడా తెలుసా అనగానే తెలుసు అంటాడు దాసు. ఎవరో చెప్పమ్మా, ఎవరు చెప్పు నాన్న, చెప్పు నాన్న, నన్ను కన్న తండ్రి చెప్పు అని చెప్పినా అంటూ ఉంటే ఇంకెవరు ఆ గౌతమ్ గాడేగా అంటాడు. ఒక్కసారి షాక్ అయిపోతుంది జ్యోత్స్న ఎగ్జైట్గా.
ఎగ్జాక్ట్గా గెస్ చేసావు, భలే గెస్ చేసావు, నీకు నిజంగా సిక్స్త్ సెన్స్ చాలా ఎక్కువ ఉంటే ఎస్ఐ గౌతమ్ హెల్ప్ తోటి దశరథని చంపాలన్న ప్లాన్ చేశాను, అప్పుడే ఆ నేరం కాస్త దీపం మీద పడి అది జైల్లో ఉంటుంది అనుకున్నా. ఇంకా ఇక్కడ దశరథకి నా గురించి కొంత నిజం తెలిసింది, నిన్ను చంపాలనుకున్నది నేనే అని ఆ విషయంగానే ఆయనకి నాకు పడట్లేదు. నాకు ఇక్కడున్న అడ్డు తొలగిపోయింది, దీపరూపంలో ఉన్న అడ్డు తొలగిపోయింది, హ్యాపీగా ఆస్తిని మొత్తాన్ని నా చేతిలోకి తీసుకోవచ్చు అనుకున్నా. కానీ ఈలోపు ఆయన గారు అడ్డుపడుతున్నాడని ఇంకా గౌతమ్తో చేతులు కలిపి లేపేయాలనుకున్నా అంటుంది. నాకు తెలుసు ఇదంతా తెలుసు అంటే సరే అయితే ఇంకొకటి నీకు తెలీదు ఏంటి తెలుసుకో, కాసేపట్లో నువ్వు చచ్చిపోబోతున్నావు అంటుంది జ్యోత్స్న. అది ఎప్పటికీ జరగదు జ్యోత్స్న అంటూ వెనక ఉన్న కార్తీక్ వస్తాడు. కార్తీక్ చూసి రా బావా రా, నీకోసమే వెయిట్ చేస్తున్నా, ఇంకా హీరో గారు ఎంట్రీ అవ్వలేదేంటా అని చెప్పి అనుకుంటున్నా, వచ్చావా ఏంటి నిజం తెలిసిపోయిందా, నీ పెళ్ళం ఈ ఇంటి వారసురాలని, అదే శివనారాయణ గారికి ఇంటి వారసురాలని చెప్పి తెలిసిపోయిందా, అందుకోసమేనా నేను చంపాలనుకున్నా అని చెప్పి తెలిసిపోయిందా, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, ఎప్పుడెప్పుడు ఈ విషయం గురించి చర్చిస్తావా అని చెప్పి వెయిట్ చేస్తున్నా బావా. సరే ఇప్పుడు తెలిసిందా, అయితే ఏం చేస్తావు, వెళ్ళి చెప్తావా, నీ మాట నమ్మే వాళ్ళు ఎవరున్నారు అక్కడ? కన్ఫామ్గా ఒక విషయం చెప్పనా, నువ్వు కానీ దీప కానీ ఏ విషయం చెప్పినా నిజంగా వాళ్ళ కళ్ళ ముందు జరుగుతున్న విషయం గురించి మీరు చెప్పినా వాళ్ళు నమ్మలేని పరిస్థితిలో ఉండేలా చేశాను నేను. మరి అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు వెళ్ళి దీపం ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న దాసు కూతురు పారిజాతం ఇలా చేసిందని చెప్తే నమ్మే పిచ్చి వాళ్ళు ఎవరు లేరు అక్కడ. ఎందుకంటే ఆల్రెడీ నేను వాళ్ళని చట్రంలోకి బంధించేశాను, నేను వేసిన ఉచ్చులో గట్టిగా ఇరుక్కున్నారు. సో నేను చెప్పింది వేదం, నేను చెప్పిందే శాసనం కాబట్టి నువ్వు వెళ్ళి ఏం చెప్పినా వాళ్ళు వినరు అనగానే టక్కుమని వచ్చి సుమిత్ర జ్యోత్స్న చంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా మమ్మీ అని చెప్పి అంటుంది. ఛీ నోరు మూయివి, నువ్వు నన్ను మమ్మీ అని పిలవకు, అసలు నీకు నాకేంటి సంబంధం, నువ్వు నా రక్తం పంచుకు పుట్టావే, నా కూతురివా, నా కూతుర్ని నాకు దూరం చేయడానికి నువ్వు వేసిన ఎత్తుగడలో ఏంటో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతున్నాను అంటూ దాసుని ఎందుకు కిడ్నాప్ చేసావే, నీ నిజస్వరూపం బయటపడుతుందని చెప్పినా అంటూ ఏవండి చూస్తున్నారండి వెలకట్టలేని ఇప్పుడు అనగానే నువ్వుండు మావయ్య అంటూ కార్తీక్ వెళ్ళి దాసుకున్న కట్లు విప్పేస్తాడు. అవి తీసేసిన తర్వాత అల్లుడు మొత్తానికి నువ్వు నన్ను కాపాడు అల్లుడా, నా కూతురు దీపం ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే చూసావా జ్యోత్స్న, చివరి ఆఖరికి నిన్ను కన్న తండ్రి కూడా నిన్ను కూతురుగా అనుకోలేని పరిస్థితిలో నువ్వు నిలబడ్డావు అని చెప్పి కార్తీక్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.